Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తుఫాన్ కారణంగా ఈరోజు రాత్రికి జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో వర్షాలకు సంబంధించి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు అరేబియా సముద్రంలో మనకు వాయుగుండం ఏర్పడడంతో సో దీని కారణంగా మనకు దక్షిణ రాయలసీమలో కాని కానివచ్చు, అలాగే నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా కానివ్వచ్చు, అలాగే రాయలసీమ ప్రాంతాలైనటువంటి అనంతపురము, అలాగే కడప జిల్లాల్లో, అలాగే పల్నాడు, అన్నమయ్య జిల్లాల్లో ఏంటంటే అక్కడ అక్కడ మేఘాలు కమ్ముకొని మనకేంటంటే చినుకులతో కూడిన వర్షాలు అయితే ఉంటాయి. అలాగే మరికొన్ని చోట్ల ఏంటంటే ఈరోజు రాత్రి మనకు ఒక మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో మనకేంటంటే ఈదురు గాలులు అయితే ఉంటాయి, అంటే మనకు గాలుల తీవ్రత ఉంటుంది. అలాగే నెక్స్ట్ అయితే మనకు అక్కడ వర్షం అనేది ఉంటుందండి. అలాగే మనకు మిగిలిన దగ్గరలో ఏంటంటే మనకు చినుకులతో కురుస్తూ మనకు స్టాప్ అవుతూ, అంటే మనకు కురుస్తూ ఆగుతూ సో ఈ విధంగా వర్షాలు అయితే కురుస్తాయండి. సో ఈ విధంగా మనకు వాతావరణం అనేది రేపు కూడా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఏపీలో వర్షాలకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.